ఇక నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్దాం. దిలీప్ కుమార్ గారు, మీ దగ్గర నుండే స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు డిఎస్సి గురించి ఎటువంటి ఆందోళన జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాము. సో వాళ్ళు వాయిదా వేయమంటున్నారు. ఇవాళ సచివాలయ ముట్టడి కూడా ఉంది. వాయిదా వేసే ప్రసక్తే లేదు అని చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిపక్షాలు అసలు మీరు వచ్చిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, నోటిఫికేషన్స్ ఏంటి, వాటన్నింటికి సంబంధించి వైట్ పేపర్ శ్వేతపత్రం రిలీజ్ చేయాలంటున్నారు.
మేడం, ఇప్పుడు థర్టీ థౌసండ్ జాబ్స్ మా సీఎం ఒక్కొక్కళ్ళకు ఆ నియామక పత్రాలు ఇచ్చిన సందర్భంలో ఈ క్రిటిసిజం వచ్చింది. అది మీరు ఇచ్చిందా మీ ప్రాసెస్ అని కాదు. డెఫినెట్లీ బీఆర్ఎస్ లో స్టార్ట్ అయినటువంటి ప్రాసెస్ వాళ్ళు ఇవ్వలేదు, ఏ కారణం వల్ల ఇవ్వలేదు, ఎందుకు వాయిదా పడ్డదో ప్రాసెస్ కంక్లూడ్ కాలేదు.
అయిపోయినాయి అన్న ఆల్మోస్ట్.
ఆ క్రెడిట్ మాకు వచ్చింది. ఎందుకంటే అల్టిమేట్ గా జాబ్ ఇచ్చానని చెప్పి నియామక పత్రం ఇచ్చి నీ మొదటి నెల జీతం అందుకునేంత వరకు ఆ వ్యక్తికి ఉద్యోగం వచ్చినట్టు కాదు. మధ్యలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి ఆ క్రెడిట్ డెఫినెట్ గా మీరు కొంత తీసుకుంటే మేము కొంత తీసుకోవడానికి కూడా తప్పులేదు. మీరు ఇచ్చిన థర్టీ థౌసండ్ ఉద్యోగాలు ప్లస్ ఇంకేదో త్రీ థౌసండ్ అండ్ ఆడ్ ఏదో వేరే దగ్గర నియామకాలు చేసాం. మీరు అన్నట్టు మిగిలిన వాటికి ప్రాసెస్ మొదలైంది, నోటిఫికేషన్స్ ఇవ్వడం మొదలైంది.
అయిపోయింది.
ఇంకొకటి గ్రూప్ వన్ ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్ కంటిన్యూషన్, ఆల్రెడీ ఇంటిమేషన్స్, రకరకాల హాల్ టికెట్స్, స్క్రూటినీ, దాని ఏమంటారు పాయింట్ రిజర్వేషన్ రూల్ ప్రకారం అందరికి ఉన్నాయా లేవా అన్ని ప్రాసెస్ కంప్లీట్ అయిన పద్ధతిలో దీన్ని కనుక వాయిదా వేసి అదనంగా మెగా నోటిఫికేషన్ ఇస్తే ఈ పిల్లలకి నష్టం జరగచ్చు, ఎవరో కోర్టుకు పోవచ్చు అనేది ఆలోచన. మా డిప్యూటీ సీఎం చాలా క్లియర్ గా చెప్పాడు, నిరుద్యోగులు ఒకటి, నిరుద్యోగులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళంతా కూడా ఓ దాదాపు ముప్పై లక్షల మంది ఊళ్ళ మీద పడి ప్రచారం చేయకుంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది కాదు. అది వాస్తవం, నేను ఒప్పుకుంటా. మేము డెఫినెట్లీ వాళ్ళకి రుణపడను. అంత మాత్రం చేత ఎవరో చెప్పిన మాటలు విని దాంట్లో నిన్న బట్టి చెప్పాడు, ఇది ఫస్ట్ నోటిఫికేషన్ మాత్రమే. Within three months six months ఇంకో నోటిఫికేషన్ వస్తుంది, ఇంకో ఐదు వేల పోస్టులు ఉన్నాయి. వాళ్ళు అర్థం చేసుకోవాలి. గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించినంత వరకు ఎస్ డెఫినెట్లీ వాటిని వాయిదా వేయాలి. దాని మీద చర్చ జరుగుతుంది, సీఎం గారు మాట్లాడుతున్నాడు, అందరితో వింటున్నాడు. నాకు తెలిసి group two and group three వాయిదా పడతాయి. కోదండరామ్ కూడా డిమాండ్ చేశాడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాయిదా వేయమని. అది కాకుండా వాడు ఏమన్నారంటే జాబ్ క్యాలెండర్ అన్నాడు. జాబ్ క్యాలెండర్ చాలా క్లియర్ గా సీఎం గారు చెప్పారు, ఇది అసెంబ్లీలో ప్రకటిస్తాము. ఒకసారి జాబ్ క్యాలెండర్ ప్రకటించినాక అసలు ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి, ఏది ఎప్పుడు నియామకాలు చేస్తారో చాలా క్లారిటీ వస్తుంది. మీకు పెద్ద టైం లేదు, విదిన్ అంటే టైం గ్యాప్ లేదు. Within ten day twelve days లో అసెంబ్లీ స్టార్ట్ అవుతే ఆ అసెంబ్లీలో ఆ during the course of assembly session itself మీకు జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఇక మీకు వరి ఏది ఏముంది? సో ఈ ఆన్ గోయింగ్ ప్రాసెస్ ను టెక్నికల్ రీజన్స్ వల్ల వాళ్ళు వాయిదా వేయలేకపోతున్నారు.
ఓకే, తీసుకుంటాను.
చాలా క్లియర్ గా అధికారులు చెప్పారు, సీఎం చెప్పాడు, భట్టి గారు చాలా క్లారిటీ ఇచ్చాడు. వాళ్ళు కన్ఫ్యూజన్ లోను కావచ్చు. సహజంగా కూడా విపక్షాలు ఎక్కడ ట్రబుల్ ఉందో అక్కడ పోయి కూర్చుంటాయి, అక్కడ ఏదో కెలికే ప్రయత్నం చేస్తాయి. మేము కాదను, వాళ్ళ హక్కు అది. డెఫినెట్లీ పాయింట్ అవుట్ చేయాలి, ప్రభుత్వానికి చురకలు పెట్టాలి, వాళ్ళు ఉన్నదే అందుకు. సో ఈ రోజు పవర్ఫుల్ అపోజిషన్ అది మమ్మల్ని గాడిలో పెట్టడానికి, కానీ ఫ్యాక్ట్స్ అని ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే నిరుద్యోగులకు, నేను పక్షానే ఉన్నారు
అంటే ఇప్పుడు విద్యార్థి అభ్యర్థులు ఆందోళన చేస్తుంటే రాజకీయ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ వెనుకుంది అని చెప్పేసి ఒక రాజకీయ కోణంలో దీన్ని కొట్టిపారేస్తున్నారా?
అందరూ ఉంటారు. రాజకీయ పార్టీలు ఎక్కడ ట్రబుల్ ఉంటుందో, ఎక్కడ మద్దతు ఉంటుందో ఆ మద్దతు ఉన్న దగ్గర వాళ్ళు ఖచ్చితంగా చేరుతారు. అది సహజం. అది మేము కూడా గతంలో అదే పని చేసాం.
ఓకే
మీరు అన్నట్టు మేము మేము కూడా అదే రకమైన ఇష్యూస్ ని టేకప్ చేసి గవర్నమెంట్ నిలదీసే ప్రయత్నం చేసాం, బీఆర్ఎస్ బదనాం చేసే ప్రయత్నం చేసాం. ఆ పని అపోజిషన్ పని, అది అది మనం తప్పు పెట్టలేము. కానీ నిరుద్యోగులకు నా అప్పీల్ ఏంటంటే ఇక్కడ ఏం దాచుకున్నది లేదు.
ఓకే
Group two group three ninety percent వాయిదా పడతాయి. జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ టైంలో రిలీజ్ అవుతుంది. అప్పుడు ఇంకా మిగిలిన టీచర్ ఉద్యోగాలు కూడా ఎప్పుడు వస్తాయో మీకు అందులో ఇండికేషన్ వచ్చేస్తుంది. సో మీరు దానికి భయపడద్దు అనేది.
ఓకే
ఇంకొకటి, ఇది ఒకటే కాకుండా స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నాడు ఆయన. మీరు ఇప్పుడు ఎంత జాబ్ క్యాలెండర్ ఇచ్చినా రెండు లక్షలకు మూడు లక్షలకు ఇస్తారు. మిగిలిన ఇరవై ఏడు లక్షల మంది సంగతి ఏంటి? సో వాళ్ళకి సంబంధించిన అంశం కూడా పెద్ద అంశమే. దానికి స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి రకరకాల స్కిల్స్ ఇంపార్ట్ చేసి వాళ్ళకి అవసరమైన శాఖల్లో విభాగాల్లో నైపుణ్యం ఇచ్చి సొంత పరిశ్రమలు పెట్టుకునే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోబోతోంది.
ఓకే ఓకే
ఈ స్కిల్ వస్తే ప్రైవేట్ కంపెనీలు ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఆధారిత పరిశ్రమల్లో స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి జీవో రాబోతుంది.
శ్రీనివాస్ గారు,
అంటే ఎవరైనా ప్రభుత్వ రాయితీలు తీసుకుని, ట్యాక్స్ రాయితీలు తీసుకుని ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాడు అనుకోండి, అరే బాబు నైన్టీ పర్సెంట్ తెలంగాణకి ఇవ్వాలి లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలనే రూల్ కూడా రాబోతుంది.
ఓకే
అప్పుడు నిరుద్యోగులు చాలా మంది ప్రైవేట్ రంగంలో కూడా రిలీఫ్ పొందుతారు.
ఓకే ఒకసారి శ్రీనివాస్ గారు వర్షన్ తీసుకున్న తర్వాత కంటిన్యూ చేద్దాం. శ్రీనివాస్ గారు,
అంటే స్పష్టంగా ఏంటంటే ఈరోజు నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి గారే దీక్ష చేస్తూ ఎవరైతే పిల్లలు ఉన్నారో అసలు వాళ్ళు పిల్లలే, వాళ్ళు నిరుద్యోగులే కాదు, వాళ్ళకి సంబంధమే లేదు, వాళ్ళ ఆల్ టికెటే లేదు, వాళ్ళ ఉద్యోగాలే రాయాలని చెప్పిండు. ఈరోజు అన్న అన్న ఒప్పుకున్నాడు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కూడా అట్లా బాధ్యతగా మాట్లాడితే బాగుండేది. మోతీలాల్ నాయక్ అనేటోడు ఎవడు? మోతీలాల్ నాయక్ నాకు కూడా తెలుసాడు ఉద్యోగమే లేదని, అశోక్ అనేటోడు నిరుద్యోగే కాదని. అంటే నేనేమంటున్నా, ఉద్యోగాలను మీరు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి, మీరే సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీని తీసుకొచ్చి మీరు ఏమన్నారు, నాలుగు నాలుగు వేల ఉద్యోగ భృతి ఇస్తున్నారు. ఒక నిమిషం మేడం.
నిరుద్యోగ భృతి
అదేవిధంగా ఇప్పుడు అన్న ఒప్పుకుంటుండు, ఫిఫ్టీ పర్సెంట్ ఒప్పుకుంటుండు, ముప్పై వేల ఉద్యోగాలు మొత్తం ప్రాసెస్ అయిపోయినాయి అన్న. మీ మీరు కూడా గతంలో ఉద్యోగం చేశారు, మీకు ప్రాసెస్ మొత్తం తెలుసు. ఒక లెటర్ ఇవ్వడమే, లెటర్ ఆర్డర్ ఇస్తే అయిపోతుంది అంతే. అది మీ క్రెడిబుల్ చేసుకున్నారు, ప్రజలకు తెలుసు ఎవరు ఇచ్చారు ఎవరు. మీరు డిఎస్సి ఇరవై వేల మెగా డిఎస్సి వేస్తానని మీరే మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, రెండు లక్షల ఉద్యోగాల క్యాలెండర్ మీరే ఇస్తానన్నారు. అన్న మీరు దాదాపు మూడు దశాబ్దాల నుంచి ఉన్నారు, మీరు ఇంత ఆరు నెలల్లా ఈరోజు సెక్రటరియట్ ముట్టడి ఇస్తారా అన్న? అది బీఆర్ఎస్ పార్టీ ఉందా బీజేపీ పార్టీ ఉందా అని మీరు బట్టకాల్సి మీద వేస్తే ఎంతసేపు నిలబడతా అన్న? ఈరోజు విద్యార్థులు కదులుతున్నారు కదా అన్న, రాజకీయ పార్టీలు కదులుతలేవు. రాజకీయ పార్టీలు ఎప్పుడు కదులుతాయి? మీరు అన్నట్టు ఇష్యూ ఉన్నప్పుడు తప్పకుండా అక్కడ ఎంటర్ అవుతాయి, ప్రజా సంఘాలు ఎంటర్ అవుతాయి, ప్రజాస్వామికవాదులు ఎంటర్ అవుతారు, రాజకీయ పార్టీలు ఎంటర్ అవుతాయి, అన్నీ ఎంటర్ అవుతాయి. కానీ ఈరోజు విద్యార్థులే బయటకు వచ్చి హాస్టళ్ల మీద దాడులు చేసే పోలీసు వాళ్ళు ఇదేందన్న మళ్ళీ నిర్బంధం? జస్ట్ సిక్స్ మంత్స్ కాలే. ఈ రోజు గతంలో పది సంవత్సరాలు పరిపాలించే బీఆర్ఎస్ పార్టీ ఇమ్మీడియట్లీ ఆరు నెలల్లో యుద్ధం జరిగి పదేళ్ల తిరుగుబాటు వచ్చిందన్న, మీకు ఆరు నెలలకు రాకముందే సెక్రటరీ ముట్టడిచ్చారు. నేనేమంటున్నా, ఇప్పటికైనా కూడా మీ మీ ముఖ్యమంత్రి, మీ డిప్యూటీ ముఖ్యమంత్రి పో యూనివర్సిటీ పోతుంది అన్న, మీలాంటి వాళ్ళని పట్టుకొని మన మన పిల్లలు కాదా వాళ్ళు, మన పిల్లలే కదా, మాట్లాడండి, డిస్కస్ చేయండి. పోలీసు వాళ్ళు ఎందుకు పోవాలి?
ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు పోలీస్
ఒక నిమిషం మేడం, యూనివర్సిటీ యూనివర్సిటీకి పోలీసు వాళ్ళు ఎందుకు పోవాలి? ఇదే ఢిల్లీ పాలన పట్టుకొని పొమ్మను డిప్యూటీ డిప్యూటీ సీఎం ను భట్టి విక్రమార్కని. ముఖ్యమంత్రికి అంత తల తీసినట్టయితే ఆయనకు అంత భయం అనిపిస్తే, అంత బాధ అనిపిస్తే కాళ్ళ దగ్గరికి ఎందుకు వాళ్ళు మీ గెలుపులో వాళ్ళు కాళ్ళు బల్పం పట్టుకొని తిరిగారు కదా అన్న.
ఇప్పుడు ఒకటే ఒకటి ఒకటి ఇప్పుడు ఉన్నాయి ఉన్నట్టు త్వర త్వరగా అంటే భర్తీ చేసుకుంటూ వెళ్దామని డిఎస్సిని వాయిదా వేస్తే అంటే విద్యార్థులకు అభ్యర్థులకే నష్టపోతారు. సో మళ్ళీ రెండు మూడు నెలల్లో మళ్ళీ ఐదారు వేలతో మళ్ళీ వస్తాయి, ఇది చివరిదేం కాదు.
మేడం ఒక్క నిమిషం,
అంటే ఉన్నాయి ఉన్నట్టు భర్తీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
నేనేమంటున్నా మేడం, స్పష్టంగా పాలసీ మ్యాటరు అన్న, మన ప్రజలు ఎన్నుకున్న మ్యాటరు ఏందన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చేది? మనం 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 ఉన్నది ఎందుకన్నా, పార్టీలు ఉన్నది ఎందుకు, ప్రభుత్వం ఉన్నది ఎందుకు? అధికారులతో మాట్లాడి ఏ ఇష్యూస్ అయితే సాల్వ్ అవుట్ చేయాలి. అదేమో అదేమో భగవద్గీత కాదు కదా మార్చడానికి, అదేమో ఖురాన్ కాదు కదా మార్చితే ఆగమైతానికి. మనం మనం పెట్టుకున్న రూల్స్ మనం మనం బ్రేక్ చేసి మనం మార్చుకుంటాం మన ప్రజల కోసం, మన పిల్లల కోసం. ఏమైతుంది అన్న?
జ్యోత్స్న గారు,
ఏం కాదు.
ఒక నిమిషం.
సో ఊరికే అన్న అన్న టెక్నికల్ గా ఇబ్బంది అయితే అని చెప్తుండే, టెక్నికల్ క్రియేట్ చేసింది ఎవరు? గత ప్రభుత్వం.
ఓకే
ఈ ప్రభుత్వం మార్చొచ్చు, ఏముంది? అది శాసనమే కదా.
ఓకే ఓకే దిలీప్ ఆచారి గారు
మనం శాసన మనం శాసనాలు చేయడానికే మనం వచ్చినాం శాసనంలోకి.
ఒక నిమిషం ఒక నిమిషం శ్రీనివాస్ గారు ఒక నిమిషం.
శాసనాలు మార్చుతాం, ఏమైతే తప్పేముంది? ప్రజల కోసం, మన ఉద్యోగుల కోసం, మన పిల్లల కోసం.
ఓకే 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 ఆచార్య గారు.
ఇప్పుడు జ్యోత్స్న గారు ఉద్యోగాల నియామకము పెద్ద ఎత్తున మేము చేస్తాము, రెండు లక్షల ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. నిరుద్యోగ యువత ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత రాష్ట్ర ప్రభుత్వానికి, గడిచిన ప్రభుత్వానికి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామాల్లోకి వచ్చి ఈ ప్రభుత్వం ఉంటే మాకు ఉద్యోగాలు రావట్లేదు, ఈ ప్రభుత్వం పడిపోవాలి అని చెప్పి వాళ్ళు కాళ్లకు బల్పాలు కట్టుకొని తిరిగిండ్రు. ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత అయినా నలభై ఎనిమిది శాతం ఓట్లతోటి వీళ్ళు అధికారంలోకి వచ్చిర్రు. ఈ రోజు మన పద్దెనిమిది వేల మంది నిరుద్యోగ యువకులు ఏమి పార్టీలకు సంబంధం లేకుండా, పార్టీల జెండాలు లేకుండా, పార్టీల నాయకులు లేకుండా తమకు తాముగా స్వతహాగా తరలి వచ్చి ధర్నా చేయడం కోసం వస్తే పద్దెనిమిది వేల మంది నిరుద్యోగ యువకులని అరెస్ట్ చేసి సిటీ కాలేజీలో పెట్టిర్రు. రాత్రి పదిన్నర వరకు మంచినీళ్లు కూడా ఇవ్వలేదండి, మంచినీళ్లు కూడా ఇవ్వలేదు నిరుద్యోగ యువకులకి. వాళ్ళు పదిన్నరకు వదిలిపెడితే సిటీ కాలేజీ నుంచి పాదయాత్ర నడుచుకుంటా నడుచుకుంటా మళ్ళీ ఆర్ట్స్ కాలేజీ దగ్గర పోయి ఆ ధర్నాలో కూర్చున్నారు. అంటే ఎంత దుస్థితి ఆలోచన చేయండి. వీళ్ళు మెగా డిఎస్సి వేస్తామని చెప్పి ఆశలు పెట్టింది వీళ్ళే. ఇరవై ఐదు వేల మంది డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామని చెప్పారు, ఇరవై ఐదు వేల పోస్టులకి, పదకొండు వేల పోస్టులకి వేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఐదు వేలకి వేస్తామని చెప్పి. ఎందుకు ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీలు లేవా? లేక నోటిఫికేషన్ వేస్తలేరా? అంటే వాయిదా వేయండి మేము అని అంటే ఏమని చెప్తా ఉన్నారు? ఆ ట్రైనింగ్ కోచింగ్ సెంటర్లు వంద కోట్ల రూపాయలు సంపాదించడం కోసము విద్యార్థుల విద్యార్థులతోటి తాత్కాలికంగా ఇది కృత్రిమ ఉద్యమం సృష్టిస్తున్నారు అంటున్నారు.
సంపాదించ
అంటే చదువుకున్న యువకులు ఇంత తాత్కాలికమైన తాయిలాల కోసము వీళ్ళు ఉద్యమాలు చేస్తారా అంటే తమ జీవితాలను తాకట్టు పెట్టి రోడ్ల మీదకి వస్తారా? ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఏదైతే నిరుద్యోగుల పక్షాన మాట్లాడి అధికారంలోకి వచ్చిండ్రో అదే నిరుద్యోగులను ఈ రోజు రోడ్ల మీద వదిలేసిండ్రు, పోలీస్ స్టేషన్ల చుట్టుముట్టు తిరుగుతున్నారు, రోడ్ల మీదకి ధర్నాలకు చేసే దృష్టికి తీసుకొని వచ్చారంటే మీరు ఎంత దారుణంగా వంచారు యువకులని అనేది అర్థమైతా ఉన్నది. కనుక మీకు నైతికంగా మీకు హక్కు కోల్పోయినరా లేదా? ఈ ఈ ఈ యువకులకి అంటే వాళ్ళ దగ్గర చర్చలు జరపరండి, ఎవరు మాట్లాడరు. ఇప్పుడు మోతిలాల్ నాయక్ అనే ఒక వ్యక్తి నిరాహార దీక్ష కూర్చున్నాడు, అతను ఏ పార్టీకి సంబంధం అండి? ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తే కదా. విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుకోవద్దు అని చెప్పి నిరాహార దీక్ష చేస్తే అతన్ని కూడా బుల్డోజ్ చేసే పరిస్థితి చేసిర్రు. ఈ రోజు ముక్త కంఠంతో ఈ రోజు ఎందుకు ఎందుకు సెక్రటరేట్ ముట్టడిస్తామని చెప్తా ఉన్నారు నిరుద్యోగులు? ఎవరు పిలిపించారు? పార్టీ పిలిపించిందా? బీజేపీ పార్టీ లేదనుకుంటే బీఆర్ఎస్ పార్టీ పిలిపించిందా? ఎవరు లేరు. నిరుద్యోగులు పది సంవత్సరాల నుంచి ఒక డిఎస్సి లేక ఎదురు చూసి ఎదురు చూసి ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ లోపల ఉండే ఆవేదన మీరు అర్థం చేసుకుంటారని మిమ్మల్ని అందలాలు ఎక్కించారు. మీరు ఈ రోజు అదేంది బోడ మల్లన్న బోడ మల్లన్న కాడికి తెస్తారు కదా, ఆ సామెత తెలంగాణలో ఉన్నదాన్ని మీరు ఆచరణలో పెట్టి చూపెట్టారు ఈ రోజు. కనుక ఎంత దారుణానికి ఆరు నెలల లోపల ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు జ్యోత్స్న గారు వీళ్ళు చెప్పింది ఆరు నెలల కాలం అయిపోయింది, సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తామని చెప్పారు.
Okay
ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?
okay okay and Dilip గారు దిలీప్ గారు ఉన్నటువంటి ఇబ్బందికి సంబంధించో లేదంటే టెక్నికల్ ఇష్యూస్ కు సంబంధించో చెప్పడం కన్నా కూడా ఒకవైపు ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు అని.
పోయిన notification పోయిన గవర్నమెంట్ లో ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చి మేము ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఎన్నికలకు ముందు నిజం చెప్పాలంటే పెద్ద ఎత్తున నిరుద్యోగులు వ్యతిరేకత వ్యక్తం చేయడము, ఇంకా చెప్పాలంటే కాంగ్రెస్ గెలుపుకు సంబంధించి వాళ్ళ భాగం ఉంది అనడంలో డౌట్ లేదు. అయితే ఇప్పుడు వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, ఇవన్నీ ఒక విధంగా అయితే ఇది కూడా ఒక లైన్ కాంగ్రెస్ కు సంబంధించి ఫేస్ చేస్తుంది విమర్శను.
అవమానిస్తున్నారు
మేడం, మనం కించపరిచే ఉద్దేశం పెట్టి ఏ కోసం కూడా లేదు. మీరు జస్ట్ ఒక వన్ వీక్ వెయిట్ చేయండి, మీకు సీఎం అని నోటిఫి సీఎం అనేవాడు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాడు.
అసెంబ్లీ సెషన్ లో తెలుస్తుందా?
క్లియర్ గా మీకు అర్థమవుతుంది ఏ వేకెన్సీ ఎక్కడ ఉంది, ఎప్పుడు నింపబోతున్నాం అని. కొద్దిగా ఓపిక పట్టాలి.
నిరుద్యోగ భృతి నాలుగు వేలన్నా
అన్న. అన్న దిలీప్ అన్న, అన్న ఆ ఒక్క నిమిషం దిలీప్ దిలీప్ అన్న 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 తార్నాక యూనివర్సిటీ పిల్లల మీద ఏం మాట్లాడిండో మీరు కావాలంటే విజువల్ పంపిస్తామన్నా చూడండి అన్న.
ఒక్క నిమిషం ఆచార్య గారు, ఒక్క నిమిషం.
చాలా అవమానకరంగా మాట్లాడినారు. ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడింది అన్న యూనివర్సిటీ విద్యార్థుల పైన. నలుగురే ఉన్నారు, వాళ్ళకి ఏడ పని లేదు పాట లేదు, వాళ్ళ వాళ్ళ హాల్ టికెట్లే లేవు, వాళ్ళకు ఆడ మూట తయారైతే ఆ గుంపు తయారైతే ఆ గుంపు ఆడ బీర్లు తాగుతుంది బిర్యానీ తింటుంది అని ముఖ్యమంత్రి మాట్లాడిండు అన్న.
అంటే దీక్షలో ఉన్నవాడు
ఒక్క నిమిషం, ఒక్క
ముఖ్యమంత్రి
నిరుద్యోగి
నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడుతున్నాడు అన్న.
కాదు, వాడు ఏ టెస్ట్ రాయట్లేదా?
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు దిలీప్ గారు,
వాళ్ళు ఏ పరీక్షకు అపేర్ కావట్లేదు, వాళ్ళు నిరుద్యోగులు, నిజంగా నిరుద్యోగులు కాదు, వాళ్ళ టెస్ట్లకి అపేర్ కావట్లేదు అన్నాడు.
మీ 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 దగ్గర ఎస్బీ ఉంది, సిబిఐ అన్న, మీ దగ్గర పోలీస్ వ్యవస్థ ఉంది, హాల్ టికెట్లు ఉన్నాయి, అప్లై చేసుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాట్సాప్లలో తిరుగుతున్నాయి అన్న, వాళ్ళ అందరికి హాల్ టికెట్లు ఉన్నాయన్న.
సో జ్యోత్స్న గారు, నేను నేను జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు నేను ఒక చిన్న సబ్మిషన్, చిన్న చిన్న అంశము ఆ సీనన్న కూడా చెప్పాలి, దిలీప్ కుమార్ గారికి కూడా చెప్పాలి.
శ్రీనివాస్ గారు అండ్
గడిచిన ప్రభుత్వంలో కేటీఆర్ గారు కూడా ఇదే మాట్లాడిండు. ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే, నిరుద్యోగ యువతి ఆత్మహత్య చేసుకుంటే ఆమె ఉద్యోగానికి వచ్చింది కాదు, ప్రేమ వ్యవహారం అని చెప్పి ఇదే ఇదే విధంగా ఉలువలు చెలువలు చేసి మాట్లాడిండ్రు. ఇప్పుడు ఇదే ప్రభుత్వం మళ్ళీ కండకవరంతో మాట్లాడుతూ ఉంది, నిరుద్యోగులను కించపరిచేటట్టు అవమానపరిచేటట్టు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు అవసరము రాజకీయ అవసరాల కోసం మాట్లాడతారు తప్ప ఎలాంటి ప్రేమ లేదు, నిరుద్యోగుల పైన ప్రేమ లేదు, ఉద్యోగుల పైన ప్రేమ లేదు, అసలు ఈ
అన్న మీ
ఓకే
రాష్ట్ర నిర్మాణం పైన పునర్నిర్మాణం పైన ప్రేమ లేదు.
ఓకే ఓకే దిలీప్ గారు దిలీప్ గారు దిలీప్ కుమార్ గారు, ఏంటంటే ఒకటి ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్మోస్ట్ అన్నింటిపైన కూడా శ్వేతపత్రాలు రిలీజ్ అయితే చేస్తోంది కదా.
నిన్న నిన్నటి నిన్న.
గత ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, మీరు వచ్చిన తర్వాత ఎన్ని ఇచ్చారు, అండ్ ఇప్పుడు అసెంబ్లీ సెషన్ కు సంబంధించి అంటే క్యాలెండర్ ప్రకటిస్తాము అని చెప్పేసి అంటున్నారు కదా. సో దానికి సంబంధించి ఒక క్లారిటీతో శ్వేతపత్రం కనుక రిలీజ్ చేస్తే కనుక మేబీ విమర్శలకు చెక్ పెట్టినట్టు ఉంటుంది, విద్యార్థులకు ఒక అవగాహన అసలు ఏంటి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని వస్తాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది ఒక క్లారిటీ వస్తుంది కదా.
మేడం, వైట్ పేపర్ అంటే ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఉన్న వాటిని క్లియర్ గా తేటతెల్లం చేయడం, డాక్యుమెంట్ ని వైట్ పేపర్ అంటారు.
మెన్షన్ చేయాలి.
జాబ్ క్యాలెండర్ ప్రకటించినాక ఇంకా వైట్ పేపర్ ఏంటి మేడం? ఉన్న ఉద్యోగాలు ఇవి
ఆ ప్రకటన కోసమే కదా వీళ్ళ ఆందోళన.
ఏడు నెలలు అవుతుంది అన్న, మీకు ఏడు నెలల అన్న ఒక నిమిషం, లేదు అన్న, మీరే చెప్పిండ్రు తొంభై, ఒక నిమిషం, మీరే చెప్పిండ్రు ఒక మాట అన్న చెప్పి తొంభై అంగుళాలు ఉంటాయి, తొంభై అంగుళాలు ఏది అయితే పరిపాలన చేస్తుంది, ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే రాజకీయం చేస్తా అన్నారు అన్న.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం అండి. ఇప్పుడు శ్రీనివాస్ గారు ఓకే
ఈ తొంభై తొమ్మిది అంగుళాలు ఇవి తీయాలి కదా, ఎన్ని ఉన్నాయి ఉద్యోగాలు ఎన్ని లేవని తీయాలి కదా అన్న మీరు.
లే రకరకాల ఏజెన్సీస్ కి సొంత రిక్రూట్మెంట్ బోర్డ్స్ ఉన్నాయి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఉంది, ఆర్టీసీ వేరే రిక్రూట్మెంట్ ఉంది, ఎలక్షన్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ బోర్డు ఉంది. ఇవన్నీ కలిపి ఆ టూ ల్యాక్ వేకెన్సీస్ అనేది చెప్పడం జరిగింది. మీకు రేపు పొద్దున జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేస్తే వివిధ డిపార్ట్మెంట్ లో సర్వీస్ కమిషన్ సంబంధం లేకుండా ఎన్ని నియామకాలు జరుగుతాయి, సర్వీస్ కమిషన్ తో ఎన్ని జరుగుతాయని చాలా క్లారిటీతో మీకు వస్తుంది. It is just like white paper.
okay చూద్దామండి. మరి Assembly వేదికగా అయితే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము అని అంటున్నారు, అప్పుడు మాకు క్లారిటీ వస్తుంది అనుకుంటా.
చేస్తారు చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ అది వైట్ పేపరే, మీకు ఏ అనుమానం లేదు, వైట్ పేపర్ తో సమానం.
సమానం. Okay
ఎందుకంటే ఫ్యాక్ట్స్ ఫిగర్స్ ఉంటాయి.
కానీ ఆరు నెలల్లో ఇంత తిరుగుబాటు రావడం అనేది చాలా దురదృష్టకరం అన్న.
okay okay thank you thank you thank you thank you అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు దిలీప్ కుమార్ గారు, దిలీప్ ఆచార్య గారు, శ్రీనివాస్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.